జార్ఖండ్ రాష్ట్రం ఇవాళ క్రైస్తవ ప్రాబల్య రాష్ట్రంగా మారుతా ఉన్నదంటే దాని వెనకాల దశాబ్దాల కుట్ర ఉన్నది. పశ్చిమ జార్ఖండ్లోని సిండిగే లాంటి చిన్న టౌన్లలో పంతొమ్మిది వందల మూడు లోపే మూడు పెద్ద చర్చిలు కట్టిర్రు. గిరిజనులు ఆచారాలను మార్చేసి ఆ ప్రాంతం వందల ఏళ్ల నుంచి క్రైస్తవ ప్రాంతమైనట్టు భ్రమ కల్పించారు. ఖరియా తెగ, ఇది నాలుగు వేల ఏళ్ల చరిత్ర ఉన్న పక్కా హిందూ తెగ. కానీ ఇవాళ నలభై ఆరు శాతం పైగా ఖరియా గిరిజనులు క్రైస్తవులు అయిపోయారు. ఓరావు తెగ, వీళ్ళు సూర్యుణ్ణి ఆరాధించేటోళ్ళు. పద్దెనిమిది వందల ముప్పై రెండులో ఈస్ట్ ఇండియా కంపెనీ మీద తిరుగుబాటు చేసినందుకు కక్ష కట్టి వీళ్ళని ఒక పద్ధతి ప్రకారం మత మార్పిడి ముగ్గులోకి దింపారు. థర్డ్ వన్, మిషనరీలు చేసిన అతిపెద్ద మోసం ఏంటంటే గిరిజనుల పై పై ఆచారాలను మార్చలేదు. ఒరావు తెగ వాళ్ళు ఇప్పటికీ పెళ్లిళ్ళలో నుదుట సింధూరం తిలకం పెట్టుకుంటారు, గోరింటాకు పెట్టుకుంటారు. కానీ వాళ్ళ మనసుల్లో ఉన్న సనాతన తత్వాన్ని మాత్రం మార్చి పడేశారు. పైకి చూస్తే మనోళ్ళే అనిపిస్తారు, కానీ వాళ్ళ ఆరాధనా పద్ధతి మారిపోయింది.